శ్రీ గురుదేవ దత్త. శిరిడీ చుట్టుపక్కల సాయిబాబా వారు షిరిడీకి రాకముందే అనేక సంవత్సరాల పూర్వం, అంటే కనీసం ఐదు ఆరు వందల సంవత్సరాల కంటే కూడా ఇంకా పూర్వం ఏకముఖ దత్తుల వారు, అలాగే కలియుగ దత్తావతారాలైనటువంటి స్వయంభూ అవతారాలైనటువంటి శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు సంచరించినటువంటి స్థానాలు ఉన్నాయి. అందులో ఒకటి ఈరోజు మనం షిరిడీకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సాకూరి అనే గ్రామంలో ఏకముఖ దత్తాత్రేయుల వారి మందిరానికి వచ్చాం. ఇది కాకుండా కోపర్గాంలో కూడా సనాతన సిద్ధమైనటువంటి ఒక దత్త మందిరం ఉంది. అంతేకాకుండా అహ్మద్నగర్ వెళ్ళే మార్గంలో ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఇంకొక సనాతన సిద్ధమైనటువంటి దత్తక్షేత్రం ఉంది. అది కృతయుగం నాటిదని చెప్తారు. మనం ఈ వీడియో వ్లాగ్లో ఈ మూడు స్థానాలు కూడా కవర్ చేస్తాము. మొదటగా ఏకముఖ దత్తాత్రేయుల వారిని దర్శనం చేద్దాం. గురుదేవ దత్త. ఇది సాకూరిలో ఉపాసనే బాబా వారి స్థానం. ఇది దీనికి ఎదురుకుండానే ఏకముఖ దత్త మందిరం ఉంటుంది. ఇది సనాతనం, ఇప్పటిది కాదు. శ్రీ ఉపాసనే బాబా వారి దివ్యస్థానం ఇది. ఇక్కడ అమ్మవారు కన్యాకుమారి మాత కూడా ఉంటారు. సాకూరి శ్రీ ఉపాసనే బాబా వారి మందిరంలో ఇది వృక్షమూలంలో శ్రీ మహాగణపతి వారు ప్రకటమైనటువంటి మహాస్థానం ఇది. మీరు చూడవచ్చు ఇక్కడ.
ఈ వనితలు నిజంగా చాలా భక్తిభావంతో గానం చేస్తున్నారండి స్వామివారి గురించి. వింటుంటే తన్మయత్వం కలుగుతుంది. శ్రీ గురుదేవ దత్త.
అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాముద్ధర్తా భవసంకటాత్ ద్రాం దత్తాత్రేయాయ నమః. స్వామివారు ఏకముఖ దత్తాత్రేయుల వారు చాలా దివ్యంగా ఉన్నారు. శంఖచక్రములు ధరించి చతుర్భుజులు, ఏకముఖులు. శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి ఏకముఖ స్వరూపం దివ్యంగా దర్శనమైంది కదా. ఇంక ఇక్కడి నుండి బయలుదేరి మనం అహ్మద్నగర్ వైపు ఉన్నటువంటి దత్తక్షేత్ర దర్శనానికి వెళ్దాం. అలాగే రేపు కోపర్గాంలో ఉన్న దత్తాత్రేయ స్వామి వారి సనాతన దత్తక్షేత్రం కూడా దర్శనం చేద్దాం. మళ్ళీ ఆ వీడియో వ్లాగ్లో తిరిగి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురు దత్త.